లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లు మరణ శాసనంలాగా కార్మిక వర్గానికి ఉంది.
ఎందుకు ఈజీ కాదురా? ఎందుకు ఈజీ కాదు? కాదురా, ఎందుకు ఈజీ కాదురా సార్? ఎందుకు కాదు?
నలభై కోట్ల కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులతో పాటు అందరికీ నష్టం చేసే లేబర్ కోడ్ కేంద్ర ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం ఏ కార్మిక సంఘాలకు పిలవకుండా కోడ్ తీసుకొచ్చి అమలు చేస్తా అంటుంది.
ఎందుకు కాదు? సాయి గాడు ఓకే అన్నాడు, నువ్వు ఓకే అన్నావు, నేను ఓకే అన్నా, పవన్ గాడు ఓకే అన్నాడు, గాడు ఓకే అన్నాడు, భరత్ గాడు ఓకే అన్నాడు.
దానికి వ్యతిరేకంగా అన్ని ఏరియాలలో, అన్ని జిఎం ఆఫీసులలో మేము నిరసన తెలుపుతున్నాం.
ఆగు, భరత్ గాడు కూడా ఓకే అన్నాడు నిన్న. ఇట్లా రోజుకు ఒకసారి మారువురి అందరు కొడతారు ఇక.
కేంద్ర ప్రభుత్వం కే కేంద్ర ప్రభుత్వం తక్షణమే దీనికి వాపస్ తీసుకోవాలి. దానికోసం సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక, if HMS, IFTU, Telangana Singareni ఉద్యోగుల సంఘం, టిఎన్టీయూసి, ఏఐఎఫ్టియు, ఎస్జికేఎస్, ఐఎఫ్టియు అందరం కలిసి ఇవాళ జి జిఎంఆర్జీ ముందు, ఆర్జీ వన్ ముందు ధర్నా చేసి మేనేజ్మెంట్ మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఇవాళ రాష్ట్ర
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిఎం ఆఫీసుల ముందు చేయడం జరుగుతుంది. దీంతో కేంద్ర ప్రభుత్వం దిగి రావాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాబోయే రోజుల్లో భారత్ బంద్ మొత్తం ఇండస్ట్రీని బంద్ పెట్టే కార్యక్రమం కూడా నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో ట్రేడ్ యూనియన్ నాయకులు నిర్ణయం తీసుకుంటారు. దానికి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. సింగరేణి కార్మికులకు అప్పీల్ ఒకటి, ఈ కార్మిక సంఘాలు మనకు రక్ష ఇప్పుడు ఇప్పుడున్న కార్మిక చట్టాలన్నీ కూడా మనకు రక్షణ కవచంగా ఉన్నాయి. ఎవరికి ముట్టుకున్నా మనం లేబర్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇస్తే లేబర్ డిపార్ట్మెంట్ వస్తుంది, మనకు రక్షణ కల్పిస్తుంది. అటువంటిది ఉండదు. ఇక పాలేరుల పాలే పాలేరులను ఇప్పుడు తిరుగుబాటు చేస్తారు. కానీ ఇప్పుడు సింగరేణిలో కాంట్రాక్టర్లు, యాజమాన్యాలు, అధికారులు విచ్చలవిడిగా విర్రవీగుతారు. మనకు మెసలనివ్వరు, పన్నెండు గంటల డ్యూటీ చేయనిస్తారు, చేయమంటారు, ఒత్తిడి తీసుకుంటారు. కనుక దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని తెలియపరుస్తారు. మాట్లాడడం.